పేరులోని మొదటి అక్షరం మనిషి జీవితం మీద ప్రభావాన్ని చూపుతుంది అని నమ్ముతూ వస్తున్నాం. ఈరోజు Mee TV మీకోసం పేరులోని మొదటి అక్షరం T అయితే ఆ వ్యక్తి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలియజేస్తోంది. పేరులోని మొదటి అక్షరం టీగా ఉన్నవారు జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. వీరి ఆలోచనలు ఎప్పుడూ గొప్పగా ఉంటాయి. వీరు తమ తెలివితేటలతో సమాజంలో గొప్ప స్థానాన్ని పొందుతారు. తమ పనులు కంప్లీట్ చేయడానికి మైండ్తో ఎక్కువగా కుస్తీ పడతారు. వీరు పూర్తిగా నాస్తికులు కాదు, పూర్తిగా దేవుణ్ణి నమ్మే వ్యక్తులు కాదు. వీరు వారి డెసిషన్స్ తీసుకోవడానికి పూర్తి స్వేచ్ఛను కోరుకుంటారు. ఒక్కొక్కసారి ఇలాంటి నిర్ణయాల వల్ల నష్టపోతారు కూడా. వీరు మీడియా, న్యాయశాస్త్రం రంగాలలో బాగా రాణించి ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. వీరికి ఎప్పుడూ ఎంకరేజ్ చేసే పార్ట్నర్ కావాలి. వీరు ప్రేమలో అతి కష్టం మీద పడతారు. ప్రేమలో వీరు రొమాంటిక్గా, ఆదర్శవంతులుగా, చాలా కేర్ తీసుకునే వారిలా ఉంటారు. జీవిత భాగస్వామిని బాగా ప్రేమిస్తారు. కానీ చిన్న చిన్న విషయాల్లో గొడవలు పడుతూ ఉంటారు. పేరులో మొదటి అక్షరం T కలవాళ్లు వారి బాధను కానీ సంతోషాన్ని కానీ ఎవరితో తొందరగా పంచుకోరు. వారి విషయాలను సీక్రెట్గా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తారు. కానీ ఇతరులను ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచడానికి చూస్తారు. వారి బాధలను దూరం చేయడానికి కృషి చేస్తారు. ఈ లక్షణం వల్లే చాలామంది వీరిని ఇష్టపడుతూ ఉంటారు. వీరు తమ మీద తామే ఎక్కువ నమ్మకాన్ని పెట్టుకుంటూ ఉంటారు. వీరు చాలా వరకు సెల్ఫ్ మోటివేటెడ్ పర్సన్గా ఉంటారు. వీరు ఎంత పెద్ద సమస్యనైనా ఈజీగా సాల్వ్ చేస్తారు. తమ తెలివితేటలతో ప్రపంచాన్ని జయించడానికి ప్రయత్నిస్తారు. వీరు డబ్బు, కీర్తి బాగా సంపాదిస్తారు. వీరి వారి సంబంధ బాంధవ్యాలకు ఎక్కువగా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. కానీ వారి మనసులో మాట మాత్రం చెప్పరు. వీరు ఎవరినీ మోసం చెయ్యరు, మోసం చేసేవారిని ఇష్టపడరు. వీరికి పార్టీస్, ఫ్రెండ్స్తో ఎక్కువగా గడపడం అంటే ఇష్టం. వీరు పరిస్థితులను అర్థం చేసుకుని వాటికి తగినట్టుగా నిర్ణయాలను మార్చుకుంటూ ఉంటారు. వీరికి అందంగా కనిపించడం అంటే ఇష్టం. అందంగా ఉండేవారిని ఇష్టపడతారు. వీరికి ఎటువంటి విషయమైనా వివరంగా చెప్తే చాలా సులభంగా అర్థమవుతుంది. సైగల ద్వారా కానీ తిప్పి తిప్పి చెప్తే ఇష్టపడరు. తన గోల్ రీచ్ అవ్వడానికి కష్టపడతారు, కానీ మధ్యలో ఆపే వ్యక్తులు కాదు. వీరు ఎప్పుడు బిజీగా ఉంటారు. భవిష్యత్ గురించి ఎక్కువగా ఆలోచనలో ఉండి అయిన వారిని కూడా పట్టించుకోరు. వీరికి జాగ్రత్తగా, నీట్గా ఉండడం ఇష్టం. వీరి మనస్సు పరంగా దృఢంగా ఉంటారు. ఎప్పుడూ కొత్త విషయాలను తెలుసుకుని జీవితంలో ముందుకు వెళ్ళటానికి కోరుకుంటారు. వీరు డబ్బు బాగా ఖర్చు చేస్తారు. ఖర్చు పెట్టడానికి వెనుకాడరు. ఈ వ్యక్తులు చాలా చార్మింగ్గా ఉంటారు. ఇదండి పేరులోని మొదటి అక్షరం T ఉన్న వ్యక్తుల గురించి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ మాతో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.